వాక్యం గురించి మరియు దేవుని యొక్క గొప్పతనం గురించి సరైన అవగాహన లేనప్పుడు ఈ విధంగా మాట్లాడతారు.
డిపార్ట్మెంట్స్ రిటర్న్ వస్తా ఉన్నాను, కార్లో డిస్టర్బ్ చేస్తా ఉన్నాడు దేవుడు. నైట్ ఇంటికి వచ్చిన తర్వాత అక్కడ పడుకుందామంటే అప్పుడు కూడా డిస్టర్బ్ చేస్తా ఉన్నాడు, అప్పుడు పదాలు ఇస్తా ఉన్నాడు. అంటే వరుస పెట్టి ఒక రెండు వారాలు నిద్ర లేకుండా దేవుడు చేసి కొన్ని లక్షల మంది ప్రాణాలు దాని మీద ఆధారపడ్డాయి. Millions of people's lives are hanging on it.
మూడు విషయాలు మాట్లాడాలని అనుకుంటున్నాను అండి. మొదటిగా పది ఆజ్ఞలో ఒక ఆజ్ఞ, ఆయన నామమును వ్యర్థంగా వాడకూడదని. ప్రతిసారి దేవుడు డిస్టర్బ్ చేశాడు, దేవుడు నన్ను పడుకోలేదు, ఈయన ఒక పాట రాశాడండి, ఆ పాట గురించి మాట్లాడుతుంది అంతా. నాకు తలంపు ఉంది అని అంటే అది వేరే విషయం, కానీ ఆ తలంపు ఉంది కాబట్టి నేను పాట రాశాను అది అది వేరే విషయం. కానీ ప్రతిసారి దేవుడు డిస్టర్బ్ చేశాడు, దేవుడు నన్ను పా నిద్రపోనీయకుండా పాట రాపించంటూ ఆయన నామమును వ్యర్థంగా వాడుతున్నాడు. ఆయన నామమును వ్యర్థంగా వాడుతున్నాడు. పత్రికల నుంచి వీళ్ళు ఏం నేర్చుకున్నారో అర్థం కావట్లేదు. ఎందుకంటే అపోస్తలుడైన పౌలు మీరు ఆయన యొక్క జీవితాన్ని గమనించినప్పుడు దేవుని నామాన్ని వ్యర్థంగా వాడడానికి భయపడ్డాడు. అందుకే చదివి వినిపిస్తానండి, చదివితే మీకు క్లా మీకు అవగాహన వస్తుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఏడో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో, కన్యకల విషయమై ప్రభు యొక్క ఆజ్ఞ నేను పొందలేదు, నేను పొందలేదు కానీ నమ్మకమైన వాడినై ఉండుటకు ప్రభు వలన కనికరం పొందినవాడై నా తాత్పర్యం చెప్పుచున్నాను. చూసారా, అపోస్తలుడైన పౌలు ప్రభు నాతో మాట్లాడాడు కాబట్టి మీరు నా తీసే అనేసి అనేసి అలా మాట్లాడలేదు, ఆయన తాత్పర్యం చెప్తా అంటాడు. అదేవిధంగా నలభై వచనాలు కూడా, అయితే ఆమె విధవరాలుగా ఉన్నట్లయినా మరీ ధన్యురాలని నా అభిప్రాయం, నా అభిప్రాయం అని చెప్తున్నాను. అదేవిధంగా రెండో కొరింథీయులకు రెండో పత్రిక ఎనిమిదో అధ్యాయం పదో వచనం కూడా చూసారు మీరు, ఇందుని గురించి నా తాత్పర్యం చెప్పుచున్నాను, నా తాత్పర్యం చెప్పుచున్నాను. వీళ్ళు అపోస్తలులు వీళ్ళు దేవుని పేరు ఎలా పడితే దేవుడు చెప్పాడు, దేవుడు మాట్లాడాడంటే దేవుడి పేరు ఎలా పడితే అలా వాడడానికి చాలా భయపడ్డారండి, చాలా భయపడ్డారు. మీరు అపోస్తుల కార్యాలు పదిహేనో అధ్యాయము చూడండి, పదిహేనో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం చూసినప్పుడు అక్కడ మీరు ఈ అవశ్యమైన వాటికంటే ఎక్కువైన ఏ భారమును మీ మీద మోపకూడదని పరిశుద్ధాత్మకును మాకును తోచెను తోచెను it seem అంటే వాళ్ళు ఎంత కేర్ఫుల్గా ఎంత జాగ్రత్తగా రాశారు విషయం రాసి ఇమ్మీడియట్గా పరిశుద్ధాత్మ చెప్పాడు మాకు అనేసి. They are very careful not to use the Lord's name in vain. ఈ Asher Andrew అసలు ఈ మెసేజ్లో చాలా అంటే it shows that his his ignorance of the scriptures which is that is clearly visible in his words. ఎందుకంటే చూడండి, నేను ఏమంటున్నాడు, లక్షల మంది జీవితాల పాట మీద ఆధారపడి అంటున్నాడు. అంటే is exalting that song. చూడండి నూట ముప్పై ఎనిమిదో కీర్తన రెండవ వచనం చూడండి, నీ నామం అంతటి కంటే నీవిచ్చిన వాక్యంను నీవు గొప్ప చేసి ఉన్నావు. ఈ వాక్యాన్ని వీళ్ళు ధ్యానించరండి. అంటే is exalting that song over the word of God. Actually మళ్ళీ వీళ్ళు అంటారు అంటే పాటలు కూడా దేవుని వాక్యం నుంచి ఉన్న మాటలే కదా అనేసి. నేను దానికి కూడా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను స్క్రిప్చరల్గా. చాలా బాధాకరం అండి, చాలా బాధాకరం. అంటే దే చాలామందిని మిస్లీడ్ చేస్తున్నారు. అంటే ఈ పాట ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఎక్కువ మంది ఎక్కువ వ్యూస్ వచ్చాయి కాబట్టి కొన్ని లక్షల మంది చూశారు దాని మీద. అంటే దేవుడు ఒకవేళ అంటే వాళ్ళు ఆదరించాలంటే వాక్యం ద్వారా, ఇప్పుడు ఆ పాట కంటే శ్రేష్టమైన వాక్యం అని అందరూ ఒప్పుకుంటారు కదా. మరి అదే వ్యూస్ నువ్వు మెసేజ్ చెప్పినప్పుడు రావాలి కదా. అంటే నువ్వు వాక్యం తీసి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు దేవుడు అక్కడ కూడా మిలియన్స్ వ్యూస్ రావాలని కోరుతారు కదా. మరి అక్కడ మిలియన్ వ్యూస్ లేవు. అంటే నేను అక్కడ నేనేమీ ఆయన తక్కువ చేసి చెప్పట్లేదండి. ఇక్కడ నా ఉద్దేశము ఆయన వ్యూస్ని అంటే వచ్చిన వ్యూస్ని ప్రామాణికంగా తీసుకున్నాడు కాబట్టి నేను దా ఆ వేలో ప్రశ్న తప్ప అసలు అవి ఏ విధంగానూ అవి ప్రామాణికం కాదనుకోండి. మరి అప్పుడు వాక్యం ద్వారా కంటే పాటల ద్వారా కంటే వాక్యం ద్వారా వాళ్ళు ఆదరణ పొందాలని కోరుకున్న దేవుడు కదా. మరి అప్పుడు నువ్వు వాక్యం తీసి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు అక్కడ ఎందుకు మిలియన్ వ్యూస్ లేవు? కాబట్టి వ్యూస్ అనేది ప్రామాణికం కాదు. మోరోవర్ ఈ పాట ద్వారా ఆదరణ పొందడం అనేది ఏసయ్యకి ఆరాధన అన్నప్పుడు ఏ ఏసయ్య అంటే ఇప్పుడు ఆ పాట చూసిన వాళ్ళలో యెహోవా సాక్షులు ఉంటారు, మోర్మన్స్ ఉంటారు, బ్రనమైట్స్ ఉంటారు, రోమన్ క్యాథలిక్స్ ఉంటారు, సెవెంత్ అడ్వెంటిస్టులు ఉంటారు, అనేక కల్స్, అనేక దుర్బోధులు కూడా వా వాక్యానుసారమైన క్రీస్తు క్రీస్తు కాకుండా వేరే క్రీస్తుని వాళ్ళు ఆరాధించే ఉంటారు. అది వాళ్ళకు అప్లై చేసుకుంటారు, అది వాళ్ళు కూడా అప్లై చేసుకుంటారు. అంటే ఇతను రాసిన పాట అనేది అది అంటే అక్కడ ఆ వీడియోలో ఆయన ఉద్దేశం ఏంటంటే నేను క్రయధనం చెల్లించాను, నేను నిద్రపోకుండా కష్టపడ్డాను కాబట్టి దేవుడు నా పని చెప్పినప్పుడు మనం క్రయధనం చెల్లించాలి అంటే ఆఫ్ కోర్స్ దేవుని కోసం మన సాక్రిఫిషియల్గా మనం వర్క్ చేయాలి. కానీ దీనిని తీసుకొచ్చేసి దాన్ని ఎగ్జాల్ట్ చేస్తూ అంటే ఈ పాటల రాకపోతే లక్షల మంది జీవితాలు ఒక డిప్రెషన్లోకి వాళ్ళకి ఆదరణ ఆదరణ దొరికేది కాదనే విధంగా ఇది ఎగ్జాల్టింగ్ this song, ఇది ఎగ్జాల్టింగ్ this song. అంతేకాకుండా అండి ఇప్పుడు పాట వినగానే జనరల్గా పాటలు అందరూ చూస్తారండి, అందరూ చూస్తారు. సో కొంచెం మ్యూజిక్ మంచిగా ఇవన్నీ ప్లే చేసినప్పుడు వ్యూస్ బాగానే వస్తాయి. కానీ వాక్యం చెప్తున్నప్పుడు అదే వ్యూస్ రావు. అంటే పాటనే కోరుతారు వాళ్ళు, వాక్యాన్ని ఎక్కువ మంది కోరట్లేదు, వాక్యం దానికి వివరణ ఎక్స్ప్లెనేషన్ కోరట్లేదు. So never get carried away by views for the songs. అవి జస్ట్ అవి అలా కోరుకోవడం అనేది అది దాని పాట ద్వారా ఎక్కువ మంది మేలు పొందారు అనుకోవడం అనేది అది బిబ్లికల్ కానీ కాదు. ఎందుకంటే దేవుని సంకల్పం అనేది వాక్యం వచ్చిన వెంబడి ఒకటి ఆయన క్యారెక్టర్ మొత్తం ఆధార పుస్తకాలను చదువుతున్నప్పుడు మనకు అర్థమవుతుంది. పాటలో ఏ పాటలోనూ మొత్తం దేవుని క్యారెక్టర్స్ రాయలేరండి ఏ పాటలోనూ. సో ఓన్లీ ఒక యాంగిల్లో మాత్రమే రాస్తారు. కాబట్టి దేవుని గురించి సంపూర్ణంగా ఎక్కడ వస్తుంది మనకు జ్ఞానం? వాక్యాన్ని చదివినప్పుడు, వాక్యాన్ని చదివినప్పుడు, వాక్యంలో ఎదిగినప్పుడు.
ఇప్పుడు వాక్యం విని కానీ ఆదరణ పొందంటే అవి చాలాసార్లు రాతి నేలలో పడ్డట్టండి. వాళ్ళు సంతోషంగా ఉంటారు, వారిలో వేరు లేనందున వాళ్ళు తప్పిపోతారు. అంటే ఫౌండేషన్, బేసిక్ డాక్ట్రిన్స్ కానీ దేవుని యొక్క దేవుని గురించి అవగాహన కానీ లేకపోవడం అనేది. సో ఆషర్ ఆండ్రూకి వాక్యం యొక్క గొప్పతనం తెలియదండి. తన యొక్క పాటని ఎగ్జాల్ట్ ఎగ్జాల్ట్ చేసుకుంటూ అది ఆ పాట రాకపోతే అసలు millions of lives are hanging on it. అసలు అదంత పెద్ద మాట ఎట్లా అంటావు Asher Andrew? You must seriously think about your understanding of the God of the Bible. You have very poor understanding of the holy God, which is really sad, and you have been misleading many people. ఏందండి ఇది? Millions of lives are hanging on అంటే అసలు ఇక ఆ సాంగ్ రాకపోతే ఇక అసలు వీళ్ళకి ఎవరికి ఆదరణ పొందినప్పుడు it shows that you are exalting that song over the scriptures. నీ నామంతటి కంటే నీకు వాక్యంని హెచ్చించావన్నప్పుడు ఎక్కడ హెచ్చిస్తున్నారు మీరు వాక్యంని? ఎక్కడ హెచ్చిస్తున్నారు మీరు వాక్యాన్ని? సో చదివే వాళ్ళు కూడా జాగ్రత్తగా చదవండి, వాక్య పిల్లలు చదవండి. అదేవిధంగా ఆయన నామమును వ్యర్థంగా వాడకండి. ఇప్పుడు దేవుడు నా నా మనసులో భావన పెట్టి నాకు ఆలోచన పెట్టాను అనుకుంటా అని చెప్పడానికి దేవుడు నాకు చెప్పాడు అనడానికి చాలా తేడా ఉంది. So please know the difference. దేవుని నామాన్ని వ్యర్థంగా వాడకండి. అదేవిధంగా don't exalt songs over the word of God. Word of God వాక్యమే జీవింపజేస్తుంది, వాక్యమే రక్షిస్తుంది, వాక్యమే ఆదరణ కలగజేస్తుంది. కాబట్టి దేవుని గురించి ఆయన గుణలక్షణం సరైన అవగాహన మనకు దొరికేది ఓన్లీ వాక్యంలో మాత్రమే. If you want listen to songs and you listen to it, but know the theology behind the ఆ పాడే వాళ్ళు అందరూ థియాలజీ కూడా తెలుసుకోండి. ఎందుకంటే ప్రతి పాటను ఎవరికి వాళ్ళు వాళ్ళ రాంగ్ థియాలజీ ఉన్నప్పుడు దాన్ని అప్లై చేసుకుంటారు. కాబట్టి స్క్రిప్చర్ is the ultimate. కాబట్టి వాక్యంని హెచ్చించడం నేర్చుకోండి. ప్రభు కృప మీకు తోడును గాక.